Praise the Lord, hallelujah. యేసయ్య నామములో మిమ్మల్ని అందరినీ దీవిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఆగస్టు 15వ తారీఖున సాయంత్రం, శుక్రవారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు అద్భుత సదస్సు జరగబోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు బలముగా ఆయన మన జీవితంలో కదలబోతున్నారు. శక్తివంతమైన వాక్యాన్ని ప్రభు నా హృదయంలో పెట్టారు. ఖచ్చితంగా ప్రభు పరిస్థితులన్నీ మార్చి నీ జీవితంలో మూయబడిన ద్వారాలు ఆయన తెరవబోతున్నాడు. ఈ కాన్ఫరెన్స్కి రావాలనుకున్న వారు తప్పకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ ఉచితం, ఈ విషయం గమనించండి. రిజిస్ట్రేషన్ ఉచితం, కానీ ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మీకు చాలామందికి ఆల్రెడీ లింక్ వచ్చింది, రిజిస్ట్రేషన్ లింక్. ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఒకవేళ ఎవరికైనా లింక్ రాకపోతే 9603411064 ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే, మీ పేరును చెప్తే మీ పేరు వాళ్ళు నమోదు చేసుకుంటారు. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఉండాలి. రిజిస్ట్రేషన్ ఉన్న వారిని మాత్రమే మీటింగ్కి అలో చేస్తాం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా యేసయ్య నామంలో మీ అందరికి మనవి చేస్తున్నాం. తర్వాత వెడ్నెస్డే అంటే బుధవారం సాయంత్రం రాత్రి 7 గంటలకి రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అయిపోతాయి. రిజిస్ట్రేషన్స్ ఇక చేయబడవు. ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించండి. బుధవారం సాయంత్రం 7 గంటల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిని పరిగణించడం జరగదు. సో త్వరపడండి. మీ దగ్గర లింక్ ఉంది, మీ చేతిలో ఫోన్ ఉంది, రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ కుటుంబాలతో కలిసి రండి. దేవుడు మహత్కార్యములు మన జీవితంలో జరిగించబోతున్నాడు. ఆయన సిద్ధంగా ఉన్నాడు, మనం సిద్ధంగా ఉండాలి. శుక్రవారం August 15th evening 6:30 PM కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Take care.